Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను బాగున్నాను. ఇవాళ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. నిన్న కంప్లీట్గా క్లీనింగ్తోనే అయిపోయింది డే అంతా చెప్పాలంటే. So morning around eight fifteen అలా నేను మా ఇంటికి వచ్చేసాను. సో రాగానే ఇల్లంతా నీట్గా పెట్టే వెళ్ళాను, కానీ ఎక్స్పెక్ట్ చేశాను పావురాల రచ్చ ఉంటుంది అని, మరీ టూ మచ్గా ఉంటుందని అయితే ఊహించలేదు. మోరోవర్ మా ఇంటి దగ్గర అంతా కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి ఎంత లాక్ పెట్టినా విండోలు వేసినా కానీ ఒక మందం వేలు మందం అంత దుమ్ము అయితే పట్టేస్తుంది. ఫస్ట్ నేను ఏం చేశానంటే కిచెన్ వరకు క్లీన్ చేసి లంచ్ బాక్స్ మా హస్బెండ్కి అయితే కామన్గా అందరికీ లంచ్ బ్రేక్ఫాస్ట్కి ఉప్మా కింద ఫటాఫట్ చేసేసాను. జస్ట్ స్టీమ్ చేసిన క్యారెట్స్ని పోపు వేసాను అంతే. పెరుగన్నం, క్యారెట్ కూర అండ్ కొంచెం అమ్మ శాంపిల్ ఆవకాయ పెట్టింది, ముక్క ఆవకాయ, అది ఇస్తే నంచుకోవడానికి వేసేసాను బాక్స్లో. ఇంక అందరూ బ్రేక్ఫాస్ట్ తిని ఎక్కడ వాళ్ళు అక్కడ సెటిల్ అయిన తర్వాత మీకు లాస్ట్ టైం మీ మెష్ క్లీన్ చేయడం చూపించండి అని అడిగారు ఈ బ్రష్ చూపించినప్పుడు. అప్పుడు క్లీన్గా ఉందండి, ఈసారి కొంచెం మురికి చేసిన తర్వాత చూపిస్తాను అని చెప్పాను కదా. సో ఫెబ్ ఫోర్త్ తర్వాత నుంచి క్లీన్ చేయకుండా అట్టే పెట్టాను ఇలాగా. సో చూస్తున్నారు కదా, జస్ట్ ఇలా అంటే క్లీన్ అయిపోతుందండి. దానికి మనకి జస్ట్ ఈ రిస్ట్లో బలం ఉండి తుడుచుకోవడానికి గ్రిల్ దగ్గర కన్వీనియంట్గా ఉంటే కౌంటర్ టాప్ ఎక్కి కూర్చుని నేను చక్కగా చేశాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో నీట్గా అయిపోతుంది పేషెన్స్ ఉంటే మాత్రం. తర్వాత అంతా ఆ ఫ్రేమ్ వర్క్ విండోస్ అన్నీ నేను కోలిన్ ప్రే స్ప్రే చేసి క్లీన్ చేసుకున్నాను. చాలా అంటే చాలా క్విక్గా ఈజీగా అయిపోతుంది. వీక్లీ వన్స్ చేసుకోవచ్చు, లేదా ఇలా ఎక్కువ దుమ్ము పట్టేసిన తర్వాత అయినా కూడా మీరు చేసిన ఈజీగానే రిమూవ్ అయిపోతుంది. ఇది కిచెన్ విండో మెష్ అనే కాదు, ఏ మెష్ డోర్కైనా బ్రష్ యూస్ చేసుకోవచ్చు. అమెజాన్లో వన్ నైంటీ నైన్ రూపీస్కి నేను ఆర్డర్ చేశాను. అండ్ నేను చెప్పిన తర్వాత కూడా మన సబ్స్క్రైబర్ ఒకరు కొనుక్కున్నారు, వాళ్ళకు కూడా అది చాలా బాగా నచ్చి కామెంట్లో కూడా నాకు చెప్పారనమాట. చూస్తున్నారు కదా పోస్ట్ క్లీనింగ్ the mesh ఎంత బాగా అయిందో. సారీ, ఇక్కడ మెష్ పక్కకు జరిగిపోయింది. సో ఇక్కడ కోలిన్ స్ప్రే చేసి నేను విండో క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈరోజు వీడియోలో మీరు చూస్తున్నది ప్రతిదీ కూడా నేను నిన్న నైంటీ పర్సెంట్ చేసింది. అండ్ మీరు నేను ఇంకా చాలా చేశాను, అవన్నీ రికార్డ్ చేయలేదు because నాకు పని చేసేటప్పుడు రికార్డ్ చేయాలన్న ఆలోచన శక్తి కూడా రావట్లేదు. సో మొత్తానికైతే ఈ విధంగా నా విండో ఏరియా సర్దేసుకున్నాను. ఈ ప్యూరిఫైయర్ కూడా కోలిన్ పెట్టి స్ప్రే చేశాను. రచ్చ చేసిన పావురాల పూప్ అంతా కూడా క్లీనప్ చేశాను. యుటిలిటీ ఇది ఇది స్క్రబ్ చేసేసుకున్నాను అనమాట. చూడండి, ఇది బాల్కనీ, ఉతికిన బట్టలన్నిటి మీద వెళ్ళింది. అండ్ బాల్కనీ అంతా ఇలా చేసింది. అసలు యాక్చువల్లీ మా గ్రిల్స్ ఆర్డర్ ఇచ్చాము, ఇంకా రాలేదు. మా త్రీ ఫ్యామిలీస్వి కానీ వెయిట్ చేస్తున్నాం, ఏ రోజుకి ఆ రోజు వస్తుంది, ఫిట్టింగ్ అయిపోతుంది అని. మొత్తానికైతే మంచిగా రిన్నేసి క్లీన్ చేశాను. వైపర్ పెట్టి వాటర్ అంతా వైప్ చేసిన తర్వాత విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ ఈ ఎండకి ఆరిపోయాయి. మంచిగా వడియాలు పెట్టుకునే అంత వెంటిలేషను, ఎండ ఉంటుంది మా బాల్కనీలో. కానీ ఏం చేస్తాం చెప్పండి, వడియాల కంటే ముందు పావురం రెట్టలే బాగా వడియాల్లా ఎండుతున్నాయి. సో అరౌండ్ వన్ ఓ క్లాక్ అన్ని పనులు అయిన తర్వాత ఇంట్లో స్నాక్స్ ఏం లేవు. విస్మై ఫుడ్స్లో చక్కెర పార అని చేస్తారు, అది చాలా బాగుంటుంది. నేను నాలుగైదు సార్లు చేశాను గతంలో కూడా. ఇక్కడైతే ఇంగ్రీడియంట్స్ చెప్తాను చూడండి. ఈక్వల్ క్వాంటిటీస్లోనే తీసుకోవాలి. ఒక గ్లాస్ పంచదార, ఒక గ్లాస్ నెయ్యి కరిగించుకున్నది, అండ్ ఒక గ్లాసు వాటర్. ఇవి ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుని మంచిగా కరిగిపోవాలి పంచదార. అలా కరిగిన తర్వాత మీరు మైదా పిండి, టేస్ట్కి చిటికెడు పంచదార, half table spoon baking soda, I mean baking powder ఉంటుంది కదా, కేక్స్ మనకి పొంగడానికి వేస్తాము, బేకింగ్ పౌడర్ యాడ్ చేయాలి. నేను మైదా వేసాను, అన్నీ ఒకదాని తర్వాత వేసిన క్లిప్ మిస్ చేసేసుకున్నాను. సో ఇదంతా కరిగిన తర్వాత మైదా వేసి చక్కగా ఎక్కువ మసాజ్ చేయకుండా నార్మల్గా కలుపుకోవాలి. చపాతీ పిండి టెక్స్చర్లో మనకి ఒక చపాతీలాగా నొక్కుకుని ఈజీగా కట్ చేసి డైమండ్స్ లాగా మీకు ఎలా కావాలంటే అలాగా కట్, కుకీ కట్టర్ ఉంటే కుకీస్ షేప్లో అయినా కట్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవడమే. విస్మై ఫుడ్లో చక్కెరపార ఉంటుంది, ఆ రెసిపీ మీరు కావాలంటే వెళ్ళి ఫాలో అవ్వండి. సంహవ్ ఎక్కడో ఈ క్లిప్పింగ్ ఫోటో మాత్రం ఉంటే ఇది యాడ్ చేసా. హై ఫ్లేమ్లోనే అది డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంక ఈవినింగ్ కొంచెం నిద్రపోయి లేచిన తర్వాత ఇంట్లో ఫ్రూట్స్ ఏవేవి ఉన్నాయని ఫ్రిడ్జ్ అంతా చెక్ చేశాను, వెజిటబుల్స్, ఫ్రూట్స్. సో మూడు దానిమ్మలు ఉన్నాయి, అవి ఒలిచి పెట్టుకున్నాను. వెళ్ళి ప్యూరో న్యాచురల్స్కి మా హస్బెండ్ కూడా అరౌండ్ సెవెన్ థర్టీ ఎయిట్ వచ్చేస్తే వెళ్ళి వెజిటబుల్స్ తెచ్చాక కాకరకాయలు చూడంగానే అవి లేతగా ఉండేటప్పటికి అప్పుడు మా ఇంట్లో వాళ్ళకి ఆకలి వేసింది, అన్నం తినాలనిపిస్తుంది అని అప్పటికప్పుడు ఒక రెండు కాకరకాయలు ఉల్లిపాయలు వేసి మంచిగా డిన్నర్ అయితే రసంతో వేడివేడిగా అన్నం తినేసాము. ఏ రోజుకి ఆ రోజు రైస్ తినడం, ఇంకా రైస్ తినకూడదు అనుకోవడం. నిమ్మకాయలు బంగారము రేట్ అయితే మాత్రం అదిరిపోతున్నాయి. ఒక్కొక్క కాయ నైన్ టు టెన్ రూపీస్ పడుతుంది. కేజీ వన్ నైంటీ రూపీస్ నిమ్మకాయలు కేజీ.
ఓ గాడ్! కానీ అవసరం కదండి నిమ్మకాయ నీళ్ళు. ఎవరైనా గమ్మున వస్తే ఇవ్వడానికి ఉండాలి కదా ఇంట్లో. ఏ సేమియా పులిహోర, నిమ్మకాయ పులిహోర, మా అమ్మాయి ఉందంటే ఇంట్లో లెమన్ వాటర్ కావాలని అంటుంది. సో ఈ రెండు బ్యాగులు కూరలు, ఒక పుచ్చకాయ ఇవన్నీ తెచ్చుకొని వంట చేస్తూ ఇవన్నీ కూడా సైమల్టేనియస్లీ సర్దేసుకున్నాను. ట్వంటీ మినిట్స్లో అయిపోయింది. బై నైన్ థర్టీ మా డిన్నర్ అయ్యి, మా మేడ్ ఒక టూ డేస్ ఊరెళ్ళిందనమాట. అందుకే ఈ పనులన్నీ నేను పెట్టుకున్నాను, డీప్ క్లీనింగ్లు అవన్నీ. సో తిన్నవి కూడా క్లీనప్ చేసేసుకున్నాం. నాకు ఇవాళ అనిపించింది ప్యూరో న్యాచురల్స్కి వెళ్ళాక స్విగ్గీ, ఇన్స్టామార్ట్ అండ్ జెప్టోలో కూరలు కొని కొని నేను చాలా కూరలు తినట్లేదు లాస్ట్ వన్ ఇయర్ నుంచి అని అర్థమైంది. సో ప్రణవ్యకి ఏది ఇస్తున్నానో అదే తినేస్తున్నాను. మేమిద్దరమే ఉండడం వల్ల ఏదో ఒక వీకెండ్లో బీరకాయ, సొరకాయ లాంటివి తింటున్నాం. మొత్తానికైతే డిన్నర్ అయిపోయింది. నిన్నటికి ఎండ్ చేశాను. అండ్ ఇవాళ మార్నింగ్ చక్కగా లేస్తూనే ఇడ్లీ దోశ బ్యాటర్ గ్రైండ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది ప్రతిసారి చూపించే క్లిప్పింగే అని షేర్ చేయలేదు. బయట ముగ్గు పెట్టుకొని ఇల్లు ఊడ్చుకుని దీపం పెట్టుకున్నాను. బ్రేక్ఫాస్ట్కి నిన్న నైట్ ఒలిచిన దానిమ్మ గింజలు, మార్నింగ్ పుచ్చకాయ కట్ చేశాను. ఇంకా మ్యాంగోస్ కూడా ఉన్నాయి. మా తమ్ముడు సువర్ణ రేఖలు తెచ్చాడు కదా వైజాగ్ నుంచి. సో ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి తిందామా దోశ వేద్దామా అంటే మా ఇంట్లో మా అమ్మాయితో సహా హెల్తీగా తిందాము అని ఫ్రూట్స్ ఎంప్టీ చేసామన్నమాట. మ్యాంగో ఈవినింగ్ జ్యూస్ చేయమని అడిగింది, పొద్దున్న తినలేదన్నమాట. సో మొత్తానికైతే ఇది ఇవాల్టి వ్లాగ్. ఇది పోస్ట్ చేయాలా వద్దా అని చాలాసేపు ఆలోచించి మళ్ళీ గ్యాప్ వచ్చేస్తే మీరు నన్ను మిస్ అవుతారని చెప్పి పోస్ట్ చేస్తున్నాను. That's all for today. Friday మంచిగా పూజ వీడియో పోస్ట్ చేస్తాను, చూడొచ్చు మీరు. Thank you.